హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అబ్బా, రెసిపీ బాగున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరికీ ఈరోజు చాలా అంటే చాలా గ్రేవీ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ చికెన్ ఫ్రై గ్రేవీ గ్రేవీగా అంటే జ్యూసీ జ్యూసీగా కొంచెం గ్రేవీతో చాలా బాగుంటుంది. మిరియాల రసంలోకి, టమోటా రసంలోకి డెడ్లీ కాంబినేషన్ అనమాట. అయినా నా వంటలు నాకు ఎప్పుడు నచ్చుతూనే ఉంటాయి. మీరు ట్రై చేస్తేనే కదా ఎలా ఉంటుందో మీకు తెలిసేది. ట్రై చేయండి. ముందుగా కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద బాండలు పెట్టుకొని, బాండలో దబరానో మీకు ఏది వీలుంటే అది పెట్టుకొని పొయ్యి మీద 100 గ్రాముల నూనె లేదా 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ లేదా ఒక 150 గ్రాములు, అది కూడా తెలీదా, ఒక కప్పు ఉల్లిపాయ శుభ్రంగా సన్నగా తరిగి వేసి 80% వేగాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి ముద్ద 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన లేకుండా వేయించితే చాలండి, ఏ మసాలాలు అవసరం లేదు చికెన్కి, అదే మంచి టేస్ట్ ఇస్తుంది. ఇది కీ అనమాట, అంటే ఇదే కీ పాయింట్ గుర్తుపెట్టుకోండి. చికెన్ చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే చికెన్ బాగా రావాలంటే 3 గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకటి మంచి మసాలా, 2 చికెన్ ఆయిల్లో బాగా వేగడం, 3 అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ కూడా వేసి వేగాక మనం ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నామో టమోటాలు దానికి కొంచెం తగ్గించి తీసుకోండి. ముప్పావు కప్పు వరకు టమోటాలు లేదా పెద్ద సైజు టమోటా ఒకటి సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత కొత్తిమీర కరివేపాకు గుప్పెడంత వేసి ఒక 10 నిమిషాలు వేగాక కడిగి పెట్టుకున్న చికెను, అర స్పూన్ వరకు ఉప్పు, అర స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేసి నూనెలోనే ఒక్క 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేసేయండి. మధ్య మధ్యలో కలపండి, లేకపోతే అడుగంటే అవకాశాలు ఉన్నాయి. కలిపితే ఈ విధంగా వస్తుంది 15 నిమిషాలకి. ఇప్పుడు ఆ నీళ్ళు ఉన్నాయి కదా, అవే సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా అయితే నీళ్ళు నేను యాడ్ చేయలేదు, మీరు యాడ్ చేసుకోవద్దు. ట్రై చేయండి ఇలాగా, సూపర్ ఉంటుంది. మిరియాల రసంలోకి నిజంగా అద్దరిపోతుందండి, సూపర్. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత నీళ్ళు ఈ విధంగా తేలున్నాయి కదా, నేనైతే 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు మిరప్పొడి వేసి మళ్ళీ 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకున్నాను. చూసారా ఎంత బాగుందో, గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ముక్క అద్భుతంగా ఉంది. ట్రై చేయండి ఒక్కసారి. నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్టు సబ్స్క్రైబు నాకు చాలా అవసరం. ఖచ్చితంగా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, చాలా సింపుల్ వేలో చూపిస్తాను. మరి ఈ కర్రీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఎన్నిసార్లు చెప్తున్నానో కదా. రెసిపీ బాగుంది కదా, లైక్ షేర్ అస్సలు మర్చిపోవద్దు. కమ్మటి చికెన్ ఫ్రై.